పటేల్ ఉద్యమం తరహాలో మరో రిజర్వేషన్ పోరాటాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. హన్మకొండలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు అగ్రవర్ణ పేదలు. ఓరుగల్లు నుంచి ప్రారంభమైన ఈ రిజర్వేషన్ పోరాటాన్ని అన్ని రాష్ట్రాలకు తీసుకెళ్తామంటున్నారు అగ్రవర్ణ పేదలు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
రిజర్వేషన్ల కోసమే మరో ఉద్యమం మొదలైంది. తెలంగాణలో ఉన్న అగ్రవర్ణ పేదలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలంటూ హనుమకొండలో బహిరంగ సభ చేపట్టారు. ఇక్కడి నుంచి అన్ని రాష్ట్రాలకు, అన్ని జిల్లాలకు ఈ రిజర్వేషన్ల డిమాండ్ ఏదో తెలుపుతామని చెప్తున్నారు. ఓసీ అగ్రనేతలంతా వచ్చారు. అన్ని కులాలకు ఇచ్చినట్లుగానే అగ్రవర్ణ పేదలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలంటూ హనుమకొండ నుంచి సభ మొదలవుతుంది, ఈ ఉద్యమం మొదలవుతుందని చెప్తున్నారు. వారు మన దగ్గర ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే అన్ని కులాలకు ఇచ్చినట్లే ఇప్పుడు ఇప్పటికే మైనార్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు, దాంతోపాటు అగ్రవర్ణ పేదలకు మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు? అంటే ఇప్పటికే అగ్రవర్ణాలకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కదా, రిజర్వేషన్లు ఎందుకంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
ఒకే ఒక విషయం, అగ్రవర్ణాలకు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏదైతే 10 సంవత్సరాలకు పెట్టిన రిజర్వేషన్లు 70 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ రోజు ఎవరైతే మందకృష్ణ మాదిగారు వర్గీకరణ కావాలని కోరుతున్నారు, ఎందుకు కోరుతున్నారు? రిజర్వేషన్లు ఉన్న తర్వాత వర్గీకరణ కావాలని కోరుతున్నారు. అంటే వాళ్ళలో కూడా రిజర్వేషన్స్ ఉన్నా కూడా వాళ్ళకు లబ్ధి పొందలేదని చెప్పే కదా. ఒకటే విషయం, తెలంగాణ ఉద్యమంలో మా అగ్రవర్ణాల పిల్లలు కానీ అగ్రవర్ణాలు పాల్గొనలేదా? లేకపోతే భారతదేశ సరిహద్దులను కాపాడటంలో అగ్రవర్ణాల పిల్లలు లేరా? లేకపోతే భారతదేశానికి ఏదైతే విజ్ఞానం అందిస్తున్నారో దాంట్లో అగ్రవర్ణాల పిల్లలు లేరా? ఏదైతే పరిశ్రమలు పెట్టారో ఎగుమతి పన్నులు దిగుమతి పన్నులు కట్టి భారతదేశాన్ని అభివృద్ధి చెందిస్తున్న దాంట్లో ఈ అగ్రవర్ణాలు లేరా? ఎవరైతే పంటలు పండిస్తున్నారో పంటలు పండించి అందరికీ అన్నం పెట్టే దాంట్లో అగ్రవర్ణాలు కాదా? మిగతా కులాలకు నువ్వు మందు తాగిపించేటోడికి, సిగరెట్లు తయారు చేసేవాడికి, లేకపోతే విస్కీ తయారు చేసేవాడికి, అన్ని రకాల పరిశ్రమలు పెట్టే ఆరోగ్యాలు ఎడగొట్టే వాటికి నువ్వు పన్ను రాయితీలు ఇస్తున్నవే. నా రైతులు పంట పండించి ఎండనక వాననక చస్తూ ఉంటే వాళ్ళకి హెల్త్ కార్డులు ఉండవా? ఎవడైతే బ్రాహ్మడు గుళ్ళో పనిచేస్తున్నాడో వాళ్ళకు పిల్లనిచ్చే పరిస్థితి లేదు. అలాంటప్పుడు ఎందుకోసం అని
రైట్, మన దగ్గర సినీ నటి కవిత గారు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు? అంటే అగ్రవర్ణ పేదలకు ఇప్పటికీ వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తేందుకు ప్రభుత్వాలు మాత్రం ముందుకు రావట్లేదు. దీని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పటికే కాదండి, ఎప్పటి నుంచో ఉంది అది. ఇందాక భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు అంబేద్కర్ గారు కనుక బ్రతికి ఉంటే రక్తపు కన్నీళ్లు ఆయనకి వచ్చిండేవి. ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించాలి తప్ప కులరీత్యా కులాలను బట్టి మనం పర్సంటేజ్ ఇస్తున్నామంటే ఒక ఉద్యోగానికి ఒక పేపర్ పెట్టారంటే అక్కడ ఓసీ అని చూసిన వెంటనే పక్కన పెడుతున్నారు. సో ఇది కరెక్ట్ కాదని మేము ఈ రోజు రావడం జరిగింది. డెఫినెట్ గా ఇది చాలా సీరియస్ గా ప్రభుత్వం తీసుకోవాలి. ఈ మా పోరాటం మేము ఏదైతే చేస్తున్నామో, నేనంటే ఒక్కదాన్ని కదా, పోరాటం అనేది ప్రతి ఒక్క అగ్ర కులం వాళ్ళు కూడా కలిసి కట్టుగా ఒక బీద అగ్ర కులాల వారికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా ప్రభుత్వం.
ప్రభుత్వాలన్నీ కూడా దిగి రావాలి తప్పకుండా. దీనివల్ల వాళ్ళల్లో కొంచెమైనా చలనం వస్తుందని మేము అనుకుంటున్నాము.
ఓకే, తక్కువ శాతం పర్సంటేజ్ ఉంది, తక్కువ శాతం ఉన్నారు అగ్రవర్ణాల వాళ్ళు, వీళ్ళకి రిజర్వేషన్ వీళ్ళతో ఏం కాదన్నటువంటి ఒక అభిప్రాయం ప్రభుత్వాలు వ్యక్తం చేస్తున్నాయి.
అగ్రవర్ణాలు మొత్తము రెడ్డి, వైశ్య, కమ్మ, ఎలమ, బ్రాహ్మణ, క్షత్రియ అందరూ కలుపుకొని, కాపులు కూడా కలుపుకొని 100కి 90 మార్కులు, 95 మార్కులు వచ్చినా కానీ మా పిల్లలు ఉన్నత చదువులు చదువుకోలేకపోతున్నారు. మేము ఒకటే డిమాండ్, బాగా వెనకబడినటువంటి, ఆర్థికంగా వెనకబడినటువంటి మాలో 15% రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాం.
ఓకే, చెప్పండి, అంటే మిగతా దేశాలకు ఎక్కువగా అగ్రవర్ణాలు వెళ్ళిపోతున్నారు, అంటే ఇక్కడ సరైన సౌకర్యాలు లేకపోవడం, రిజర్వేషన్ లేకపోవడం అనుకోవచ్చు.
ఓన్లీ మహిళలు.
100% అండి. పాశ్చాత్య దేశాలు చూస్తే ఎలా ఉంది, అక్కడ రిజర్వేషన్స్ పెట్టారా? అంత పైకి ఎందుకు వెళ్తున్నా? ఈ రోజు మన దేశం నుంచి మన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, మంచి మంచి మేధావులు పాశ్చాత్య దేశాలకు ఎందుకు వలస వెళ్తున్నారు? ఇక్కడ వాళ్ళకి సరి అయిన స్థానం దొరకక ప్రభుత్వం మాట్లాడితే ఓసీ, ఎస్సీ, ఎస్టీ అవన్నీ రిజర్వేషన్లు పెట్టి అణగ తొక్కి జనాలని నాశనం చేసి వ్యాపారాలు చేయాలంటే మేము ఇంత డిగ్రీలు చదువుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేయాలా అంటారు. బయట దేశానికి వెళ్తే కోట్లు పోయాలి. ఎక్కడి నుంచి తేవాలండి ఈ డబ్బు? ప్రభుత్వానికి ఓట్లు మేమేయాలి, అడుక్కు తినాలా? అగ్రవర్ణాలంటే ఈ రోజు అంటరాని వాళ్ళలాగా కనబడుతున్నారా? ఇది ప్రభుత్వం గ్రహించాలి. మేము ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకం కాదు. దయచేసి.
రైట్ రైట్ అంటే ఇది అగ్రవర్ణ పేదలు అగ్రవర్ణాలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా ఇప్పటికైనా రిజర్వేషన్ కల్పించాలి. ఆ 70 ఏళ్ళు అవుతుంది రిజర్వేషన్ కల్పించి, 70 ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి, ఇప్పటికైనా ఇవ్వాలి. అంబేద్కర్ ఉండుంటే ఇప్పటికైనా మాకు ఆ రిజర్వేషన్ కల్పించేవారు, లేదంటే ఆ ఏదో ఒక విధంగా ఆదుకునేవారు అంటూ చెప్తున్నారు. ఉద్యమాలు చేస్తూ డిమాండ్లు వ్యక్తం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లు ఇచ్చే విధంగా అగ్రవర్ణాల వాళ్ళు పోరాడతారని చెప్తున్నారు. RAVI Chandra news, Warangal.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.